ధర్మశాస్త్రము రాకముందు ఏది పాపమో ఏది నీతో తెలియదు. ఎప్పుడైతే మోషే ద్వారా దేవుని దగ్గర నుంచి ధర్మశాస్త్రాన్ని సంపాదించాడో అప్పుడు మీరు ఎలా ఉండాలి, మీరు ఎలా జీవించాలి, దీనికి ఇలా శిక్ష వస్తుంది, ఇది పాపము, ఇది నీతి అని తెలిసింది. ఈ హెబ్రీ గ్రంథకర్త ఏమంటున్నాడు? నిజస్వరూపము గలది కాదు. ధర్మశాస్త్రము నీడ అన్నప్పుడు ధర్మశాస్త్రము ఎలా చేసింది? యేసు క్రీస్తు ప్రభువుకి ముందు ధర్మశాస్త్రం, క్రీస్తుకు పూర్వం ఏటేటా బలులు అర్పించేటువంటి వారు. ఒక పాపం పోవాలి అంటే ఒక బలి అర్పించబడాలి. అది ఏటేట వారు దేవాలయమునకు వెళ్ళాలి గనక, ఏటేట వారు 3 సార్లు వెళ్ళాలి గనక వారు బలులు అర్పించి ఆ పస్కా పశువుని అర్పించి వారు వారి పాపమును కప్పివేయబడింది. నిజస్వరూపము యేసుక్రీస్తు అని పరిశుద్ధ గ్రంథం చెప్తూ ఉన్నప్పుడు ఇంకా నీడతో పని లేదు. నీడతో పని లేదు. ధర్మశాస్త్రాన్ని అనుసరించాల్సినటువంటి పని లేదు. అందుకని ధర్మశాస్త్రం మరి మనకెందుకు పెట్టాడు? అవి దృష్టాంతరముగా ఉండటం కొరకు, మనము చరిత్ర తెలుసుకోవటానికి, మన పితరులైన వారు ఎలా జీవించారు, మనం ఎలా జీవించాలో తెలుసుకోవటానికి ఈ ధర్మశాస్త్రం. ఈ ధర్మశాస్త్రము లాగా ఏటేట మీరు బలులు అర్పించాల్సిన అవసరత లేదు. నిజస్వరూపి అయినటువంటి యేసుక్రీస్తు ఒకసారి బలిగా అర్పించబడ్డాడు. ఇంకా ఏటేటా పని లేదు.
అక్కడ ఉంది 3వ వచనం, అయితే బలులు అర్పించుట చేత ఏటేట పాపములు జ్ఞాపకముకు వస్తాయి. మనము ఈ యొక్క ఆలయములో చేరి రొట్టె రసాలను పాల్పంపులు పొందుతూ ఉన్నాము అని అంటే మనము ఎలా విమోచించబడ్డామో యేసు నిజస్వరూపి అయిన యేసు క్రీస్తుని మాత్రమే జ్ఞాపకం చేసుకోవాలి. అంతేకాని ఇక్కడికొచ్చి మా పాపములను క్షమించు అని అంటానికి లేదు. అందుకనే ధర్మశాస్త్రాన్ని నీడ అన్నాడు. ధర్మశాస్త్రం పాపం ఎట్టిదో చెప్తుంది కాబట్టి ఏముందులే, ఏదో మనకి స్థాయికి తగ్గట్టుగా వచ్చి ఏదో బలి అర్పించాము అని అంటే, అలా చేస్తాము అని అంటే నువ్వు పాపమును జ్ఞాపకం చేసుకుంటున్నావు అని అర్థం. పాపము నుంచి విమోచించబడిన తరువాత తీసుకునేది ఈ బలమేది. అందుకనే మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకని ఆయన ఏమి చెప్తున్నాడు కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెప్తూ ఉన్నాడు, బలియు అర్పణయు నువ్వు కోరలేదు, కానీ నాకు ఒక శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను అంటే ప్రభువు చెప్పిన మాటను ఇక్కడ హెబ్రీ గ్రంథకర్త మరి స్పష్టం చేస్తూ ఉన్నాడు. బలులు, అర్పణలు, పూర్ణ హోమములు, పాప పరిహారార్థ బలులు నీవు కోరలేదు, అవి నీకు ఇష్టమైనవి కావని పైన చెప్పిన తరువాత ఆయన చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను అని చెప్పినప్పుడు ఇవన్నీ ధర్మశాస్త్రము చొప్పున అర్పింపబడుచున్నవి, రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దానిని యేసుక్రీస్తు శరీరము ఒకసారి అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడుచున్నాము. ఇప్పుడు నీడ పరిశుద్ధపరుస్తూ ఉందా? నిజస్వరూపము పరిశుద్ధపరుస్తూ ఉందా? నిజస్వరూపము అంటే ఆయన ఈ లోకమునకు వచ్చాడు. ఈ ధర్మశాస్త్రములో చెప్పిందంతటినీ నెరవేర్చాడు. అంతేకాదు, ఒక్కసారే ఇంకా ఇక్కడ దేనిని అవలంబించాడు ఆయన? నిజస్వరూపి అయిన యేసుక్రీస్తు శరీరము అర్పించబడింది. ఎప్పుడు? ఒక్కసారే. ఏటేట కాదు, ఏటేట అనే దానికి ఫుల్ స్టాప్ పెట్టాడు, దాన్ని నెరవేర్చేశాడు. ఈయన చూడండి ఎక్కడ ఉంది ఒక 12వ వచనం. ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి మన శత్రువులు తన పాదములకు చేయబడి వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడైన. ఎక్కడి నుంచి వచ్చాడో మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాడు. ఒకటే అర్పణ చేత ఆయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలము సంపూర్ణముగా చేసి ఉన్నాడు. ఇంతకుముందు ఏటేటా అర్పించబడినప్పుడు అది సంపూర్ణ రక్షణ కాదు, సంపూర్ణమైన రక్షణ లేదు అప్పుడు. అప్పుడు పాపము కప్పివేయబడటమే. కప్పివేయబడటం. మరలా ఏడాది తర్వాత వీరు ఇష్టానుసారముగా జీవించి మరలా బలి అర్పించటం. అందుకనే కొత్త నిబంధనను అవలంబించాలి అని అంటే చాలా కష్టం, చాలా కష్టం.
సదాకాలము సంపూర్ణమైన రక్షణ ఒక్క అర్పణ ద్వారా వచ్చింది. ఇప్పుడు సంపూర్ణ రక్షణలో మనము ఉన్నాం. అందుకనే ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ మనము జీవితాన్ని, మన విశ్వాసాన్ని, ఆత్మీయ యాత్రను కొనసాగిస్తూ ఉన్నాం. ధర్మశాస్త్రమేమో పాపమునకు శిక్ష ఉంది అని చెప్తుంది. శిక్ష ఉంది పాపమునకు, శిక్ష మరణం, మరణమునకు శిక్ష నరకం, నరకం. పాపి మరణిస్తే అది రక్షించబడి మరణిస్తే జీవములోనికి వెళతాం. అది యేసుక్రీస్తు నిజస్వరూపి అయిన ఆయన ద్వారా మనకి కలుగుతుంది. ఇంకా చాలామంది ఈ లోకములో నీడలోనే బతుకుతూ ఉన్నారు. ఆచారబద్ధమైనటువంటి సంబంధమైనటువంటి జీవన విధానములోనే ఉన్నారు. నీడలాంటి బతుకులే. నిజస్వరూపిని పక్క నుంచి వెళ్తుంటే గుర్తించటం లేదు. మీ మనసులు, మీ చేతులు, మీ యొక్క కాళ్ళు అంతా రక్తసిక్తమై ఉన్నాయి. పాపము అంటుకొని ఉంది. యేసు రక్తమేమో తెలుపు చేస్తూ ఉంటుంది. ఎంతమంది దీనిని అర్థం చేసుకుంటున్నారు, అందిపుచ్చుకుంటూ ఉన్నారు? ఇంకా యేసు రక్తము అందుబాటులో ఉంది. ఆయన చిందించిన రక్తము ఇంకా దాంట్లో కడుగబడి రక్షించబడాల్సిన. ఇక్కడ రక్షణ అంటే ఏమి రక్షణ అని హెబ్రీ గ్రంథకర్త చెప్తున్నాడు? సదాకాలము నిలుచు. ఇంకొక మాట వాడాడు, సంపూర్ణ రక్షణ. అంతకుముందు ఏడాదికి రక్షణ, ఇప్పుడు సంపూర్ణ సిద్ధి, సంపూర్ణ సిద్ధి. అంతేకాదు, మనకు తోడై ఉన్నది ఎవరు? ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యమిచ్చుచూ ఉన్నాడు.
ఇంతకుముందు ధర్మశాస్త్రాన్ని ఒక లేవీయుడే ఇక్కడ ఉండి చదవాలి దేవుని ఆలయంలో. క్రీస్తుకు పూర్వం ఎవరి చేతిలో ఉండేది కాదు. దేవాలయంలో ఒక లేవీయుడు అంటుకొని దానిని చదివేటువంటి యాజకుడు మాత్రమే. ఆ దినములు గడిచిపోయినాయి. ఏమన్నాడు చూడండి, ఎలాగనగా ఆ దినములైన తరువాత నేను వారితో చేయు ఓ నిబంధన ఇదే, నా ధర్మ విధులను వారి హృదయమందు వారి మనస్సు మీద వాటిని వ్రాయుదును అని చెప్పిన తరువాత వారి పాపములను వారి అతిక్రమములను అన్నిటికీ. నీ హృదయములో ఇప్పుడు ఏముండాలి? నీ హృదయములో ఉండాల్సింది క్రొత్త నిబంధన. యేసుక్రీస్తు చిందించిన రక్తము ద్వారా ఏర్పరచబడినటువంటి నిబంధన. ఇంకా పాపము జ్ఞాపకము రాకూడదు అన్నాడు. అన్నాడా? వారు పాపములను వారి అతిక్రమములను ఇక అన్నటికీ ఇంకా జోలికి వెళ్ళటానికి లేదు, ఆలోచన కూడా రావటానికి. మీ మనసులో ఏముండాలి? నా నిబంధన ఇది కొత్త నిబంధన, యేసు రక్తము ద్వారా ఏర్పరచబడిన క్రొత్త నిబంధన. అందుకని ప్రభు చెప్పిన మాట ఏంటి? ప్రభు చెప్పిన మాట ఏంటి? ప్రభువు చెప్పుచున్నాడు, వీటిని క్షమాపణ ఎక్కడ కలుగునో అక్కడ పాప పరిహారార్థ బలి ఇకను ఎన్నడూ ఉండదు, ఉండదు. కనుక మనము మన జీవితాలు రక్షించబడినప్పుడు, విమోచించబడినప్పుడు, మన హృదయములను తెలుపు చేయబడినప్పుడు రొట్టె రసాలలో పాలు పంపులు పొందాలి. ఎప్పటి వరకు? ఆయన వచ్చు పర్యంతము వరకు ఆయన మరణమును ప్రచురం చేయాలంటే దానికి ముందు జరిగిందంతా ఈ సిలువ ప్రక్రియ అంతటిని మనము జ్ఞాపకం చేసుకోవాలి. సిలువ ప్రక్రియ అంతా ఏంటో మనకు తెలుసు. ఆయన నలుగొట్టబడినటువంటి శరీరం, దానికి సూచనగా ఇవ్వబడినటువంటి ఈ పాత్రలోంది మనము తీసుకోవాలి. ఆయన చిందించిన రక్తమునకు మన మనసులో తెలుపు చేసినటువంటి రక్తము, దానికి సూచనగా ఇవ్వబడినటువంటి ఈ పాత్రలోనిది మనము. ఈ పాత్రను ఏమన్నాడు పౌలు? దీవించు ఆశీర్వచపు పాత్ర. ఇదేం పాత్ర? ఏ పాత్రలో చేయి వేస్తూ ఉన్నాం? దీవించు, దేవుడు దీవించి ఆశీర్వదించినటువంటి పాత్రలో చేయి వేస్తూ ఉన్నాం. ఎంత గొప్ప రక్షణ ఎలా నిర్లక్ష్యం చేస్తాం ఏమండి? ఇప్పుడైనా రక్షణలోనికి వచ్చి దేవుడు ఆశీర్వదించినటువంటి పాత్రలో చేయి వేయాల్సిన అవసరత ఉంది. రక్షణ మార్గంలో ఆయన వచ్చు పర్యంతం మనము మరణించినంత వరకు ఇది చెయ్యాలి. ఇది మరి యొక్క ఆరాధన ప్రభువుతో పాటు మనము చేయబోతూ ఉన్నాం. ఈ ఆరాధన ప్రారంభించింది ఎవరు? ఎవరు? ప్రభు అయిన యేసే. ఆయన ప్రారంభించిన ఆరాధన మనం చేస్తున్నాం. ఆయన ప్రారంభించి ఎవరికి అప్పచెప్పాడు? శిష్యులకు అప్పచెప్పాడు. శిష్యులు ఎవరికి చెప్పారు? సంఘమునకు అప్పచెప్పింది. సంఘము ఏమైంది? విస్తరించబడింది. విస్తరించబడిన సంఘములో మనము ఉన్నాం. మనం ఉండి రొట్టె రసాలలో పాలు పంపులు పొందబోతూ ఉన్నాం. తలలు వంచండి, అందరూ తలలు వంచండి.